జై హింద్. తెలంగాణ అది గోప్రచార సేవా సమితి విభాగం కొత్తపేట అధ్యక్షుల వారు వారు ఈ యొక్క సందేశం, అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
జై గోమాత. ఇప్పుడు ఈ సందర్భంగా నేను తెలిపేది ఏంటంటే, మనము ప్రతి కాలనీలో కూడా గోమాతను సేవిద్దాము. ప్రతి గుడిలో కూడా కనీసం ఒక ఆవును ఏర్పాటు చేసి దానికి గ్రాసం అందించి ఆ గోమాత ఆశీస్సులు మనం పొందాము. ఆ, ఇప్పుడే మన లక్ష్మీ నరసయ్య గారు చెప్పినట్టు ఆ, అమ్మ తర్వాత అమ్మ గోమాత. సో జై గోమాత.
గోమాత.
జై గోమాత, జై గోమాత,
జై గోమాత, జై గోమాత,
జై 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 గోమాత,
జై గోమాత, జై గోమాత,
జై గోమాత, జై జై గోమాత,
జై గోమాత, జై గోమాత,
జై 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 గోమాత,
జై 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 గోమాత,
జై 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 గోమాత,
జై గోమాత, జై గోమాత,
జై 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 గోమాత,
జై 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 గోమాత.
జై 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 గోమాత.
ఇప్పుడు మన భాగ్యనగరంలో గోహార పదార్థాలు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం కూడా లభిస్తాయి. భోజనానికి సంబంధించిన ఆహార పదార్థాలు లోయర్ ట్యాంక్ బండ్ వద్ద అనేక ప్రాంతాలలో కూడా గోహార పదార్థాలు మనం స్వీకరించవచ్చు. టిఫిన్ రూపంలో, భోజనం రూపంలో కూడా అక్కడ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. కొంచెం ఎక్కువ ఉండవచ్చు. బయ హోటల్లో వంద రూపాయలు అంటే నూట యాభై రెండు వందలు పెట్టినా కానీ వారానికి ఒకసారి మనం అలవాటు చేసుకోవాలి. అలాగే పురాణాలలో, ఇతిహాసాలలో మనం గోమాత యొక్క మొదలు మహారాజులందరూ గోమాతను పూజించే వాళ్ళు మన కార్యక్రమం గోశాలలు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా మనం చెప్పేది ఏంటంటే తెలంగాణ అది గోప్రచార సేవా సమితి విభాగం కొత్తపేట అధ్యక్షుల వారు వారు ఈ యొక్క సందేశం, అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
జై గోమాత. ఇప్పుడు ఈ సందర్భంగా నేను తెలిపేది ఏంటంటే, మనము ప్రతి కాలనీలో కూడా గోమాతను సేవిద్దాము. ప్రతి గుడిలో కూడా కనీసం ఒక ఆవును ఏర్పాటు చేసి దానికి గ్రాసం అందించి ఆ గోమాత ఆశీస్సులు మనం పొందాము. ఆ, ఇప్పుడే మన లక్ష్మీ నరసయ్య గారు చెప్పినట్టు ఆ, అమ్మ తర్వాత అమ్మ గోమాత. సో జై గోమాత.
గోమాత అన్నాము, గోభజన చేద్దాము,
గోమాత అన్నాము, గోభజన చేద్దాము,
గోపూజ చేద్దాము, గోభజన చేద్దాము,
గోపూజ చేద్దాము, గోభజన చేద్దాము,
గోమాత అందాము, గోభజన చేద్దాము,
గోమాత అందాము, గోభజన చేద్దాము.
గోపూజ చేద్దాము, గోభజన చేద్దాము,
గోపూజ చేద్దాము, గోభజన చేద్దాము.
గో ప్రసారం చేద్దాము, గో ప్రసారం చేద్దాము.
గో ప్రచారం చేద్దాము, గో ప్రచారం చేద్దాము.
గోవింద అంటేనే గోమాత గదరా,
గోవింద అంటేనే గోమాత కదరా.
గోవింద అంటేనే గోమాత గదరా.
గోవింద అంటేనే గోమాత కదరా.
సకల దేవత స్వరూపము గోమాత గదరా,
సకల దేవత రూపము గోమాత కదరా.
గోమాత గదరా. గోమాత అందాము, గోభజన చేద్దాము,
గోమాత అందాము, గోభజన చేద్దాము.
గోపూజ చేద్దాము, గోభజన చేద్దాము,
గోపూజ చేద్దాము, గోభజన చేద్దాము.
గోభజన చేద్దాము, గో ప్రచారం చేద్దాము,
గోభజన చేద్దాము, గోప్రచారం చేద్దాము.
గో ప్రచారం చేద్దాము, గోభజన చేద్దాము,
గోభజన చేద్దాము,
గో ప్రచారం, గోభజన చేద్దాము, చేద్దాము, గోభజన చేద్దాము,
గోప్రచారం చేద్దాము. గోప్రచారం చేద్దాము,
గోమాత అందాము,
గోసేవ చేద్దాము.
గోమరణ అందాము,
గోమాత చేద్దాము,
గో ప్రచారం చేద్దాము.
గోప్రచారం చేద్దాము.
జై గోమాత జై జై గోమాత,
జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత జై జై గోమాత,
జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత జై జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత.
గోభజన చేద్దాము, గోపూజ చేద్దాము,
గోభజన చేద్దాము, గోపూజ చేద్దాము.
గోభజన చేద్దాము, గోభజన చేద్దాము,
గోభజన చేద్దాము, గోపూజ చేద్దాము.
గోభజన చేద్దాము, గోభజన చేద్దాము.
గోభజన చేద్దాము, గోమాత చేద్దాము.
సకల దేవతల స్వరూపిణి గోమాత గదరా, సకల దేవతల స్వరూపిణి గోమాత గదరా,
గోభజన చేద్దాము, గోసేవ చేద్దాము. సకల దేవతల రూపిణి గోమాత కదరా.
సకల దేవతల స్వరూపిణి జై గోమాత గదరా,
సకల దేవత స్వరూపిణి దేవమాత కదరా.
గోమాత గదరా, సకల దేవతల స్వరూపిణి గోమాత గదరా,
సకల దేవత స్వరూపిణి గోమాత కదరా.
గోమాత గదరా. గోమాత అందాము, గోభజన చేద్దాము,
గోమాత అందాము, గోసేవ చేద్దాము.
గోభజన చేద్దాము, గోప్రచారం చేద్దాము,
గోభజన చేద్దాము, గోప్రచారం చేద్దాము.
చేద్దాము, గోవాసన చేద్దాము, గోమాత అందాము,
గోభజన చేద్దాము, గోమాత అందాము.
గోపూజ చేద్దాము, గోప్రచారం చేద్దాము,
గోపూజ చేద్దాము, గోపచారం చేద్దాము,
గోపాసనం చేద్దాము,
గోమాతకు చేద్దాము,
గోమాత అందాము.
గోమాత చేద్దాము,
గోమాత ఉంటే కదా, గోమాత ఉంటే కదా మనమందరం ఉంటే కదా మనమందరం బాగుండేది. గోమాత అందాము.
గోపూజ చేద్దాము.
జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత. గోపజనం చేద్దాము.
జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత, హై జై గోమాత, జై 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 గోమాత జై.
జై గోమాత.